హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్ అయితే మొత్తం ఆవులు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ కనిపించేటటువంటి అన్ని ఆవులు మొత్తానికి అయితే ముప్పల గ్రామానికి చెందిన ఆచార్య అనే ఒక పెద్ద ఆయన అయితే ఈ ఆవులన్నిటి ఫ్రెండ్స్. ఇవి మొత్తం ఆయనకు మూడు వందల యాభై ఆవులు అయితే ఉన్నవి. ఇవి చూస్తున్నారు మొత్తం మూడు వందల యాభై ఆవులు ఇక్కడ మూడు వందల యాభై ఆవులు అయితే ఇక్కడ మేతకైతే ఈరోజు అడవికి ఇక్కడ తీసుకురావడం అయితే జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి మేత ఈ విధంగా అయితే మేత మేయడానికి అయితే ఇక్కడ ఐజా మండలం ఇక్కడ ప్రజెంట్గా అయితే ఆయన ఐజా మండలంలోనే ఇక్కడ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఆయన గుడారం వేసుకొని అయితే నివసిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఆవులతోనైతే మొత్తము ఇక్కడ వీళ్ళు పనిచేసే వాళ్ళు అయితే మొత్తం ఇక్కడ వీళ్ళు ఐజా మండలం నుంచి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఇక్కడ అడవికి మేత మేయడానికి అయితే ఆవుల ఆవులు అనేటటువంటి తోలుకు రావడం అయితే జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి ఆవులు అయితే ఇక్కడ మేత మేస్తున్నారు ఫ్రెండ్స్. అన్ని మూడు వందల యాభై ఆవులు అయితే వీటిని ఎంతమందిని మెయింటైన్ చేస్తారు, వీటిని సాయంత్రం పొద్దున ఎన్ని గంటలకు వస్తారు, సాయంత్రం ఎన్ని గంటలకు పోతారు మళ్ళీ వాళ్ళ ఇంట్లకు అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. వీటి గురించి అయితే ఇవన్నిటి అయితే ఇవి ఇక్కడ మనకు వీడియోలో కనిపిస్తున్నటువంటి ఆవులు అయితే మొత్తం ఒకరివే ఫ్రెండ్స్. ఇవైతే మూడు వందల యాభై ఆవులు. ఇక్కడ ఇవి ప్రతిరోజు డైలీ ఒక విలేజ్కి ఇక్కడ త్రీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఇక్కడ వీళ్ళు అడవికి అయితే తీసుకొని రావడం అయితే జరుగుతుంది. డైలీ వర్క్ ఇదే ఫ్రెండ్స్ వీళ్ళకైతే. డైలీ పొద్దున పది గంటలకైతే రావాలి, మళ్ళీ తిరిగి సాయంత్రం ఆరు గంటలకైతే తిరిగి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్ వీళ్ళు మళ్ళీ ఇళ్ళకు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే పెద్ద ఫ్రెండ్స్ ఆవు అయితే ఇది ఎక్కువగా వీట వీటన్నిటిలో అయితే ఇక ఇది ఎక్కువగా ఈతలు అయితే ఈనింది ఫ్రెండ్స్. ఇదైతే నాలుగు ఈతలు ఈనిందంటే ఇది, అందుకే కొంచెం చాలా వీక్గా ఉంది ఫ్రెండ్స్ ఆవు కూడా ఇది. ఇక్కడ కనిపి కనిపించేటటువంటి ఆవులు అయితే ఇక్కడ ఇలాంటివి చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు నాలుగు ఈతలు వేసినా కూడా వేసినా కూడా అయితే చాలానే ఉన్నాయి ఆవులు. ఇక్కడ వీళ్ళైతే మేపడానికి అయితే తీసుకుని వచ్చినారు ఫ్రెండ్స్. వాళ్ళతో కూడా మరింత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఇప్పుడు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి దూడలు అయితే ఈ విధంగా అక్కడ అడవికి వచ్చి మేత మే మేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ మొత్తం ఇక్కడ బీడి ఉన్నందువల్ల ఇక్కడ ఈ చేనుకి అయితే తీసుకురావడం అయితే జరిగింది.